చేయండి సార్ ఫోటో.
ఆరు రోజుల ముందు అప్పటికి డిస్కషన్ లేదు. లక్షలాది రూపాయలు కాంట్రాక్ట్ అంటే నెలకు లక్ష కాదు, లక్షలాది రూపాయలు. ఆల్రెడీ నా ఐదు మంది మాట్లాడేది ఆఫీసర్ ఒకడు ఉంది. అంత భయ భా- భారీ ఆఫర్ ఇచ్చాడు నాకు. వారం రోజులు, వా- ఐదు ఆరు రోజుల్లో ఈ కార్యక్రమం జరిగింది. మళ్ళీ శెట్టిబలిజ మెదడు మోకంలో నిజంగా అంత భారీ ఆఫర్.
అన్నయ్య నమస్కారం. మేము బాగున్నాం. రామచంద్రపురం నియోజకవర్గంలో రెండే రెండు రోజుల్లో కార్యక్రమం పెడుతున్నాం.
అవును, సమారాధన అంటే ఆగిపోదాం అన్న ఆలోచన మొత్తం అందరూ తీసేశారు, గాలి తీసేశారు. ఆ, గాలి తీసేశారు. తీసేస్తే రెండు రోజుల్లో మొన్న నైట్ కాంప్లీట్ కొట్టింది రాత్రి వచ్చింది. ఇవాళ రేపు తప్ప ఇంకా మాకు టైం కూడా లేదు. ఈ రెండు రోజుల్లో మా టాలెంట్ నిరూపించిన కార్యక్రమం పెడతాం.
నమస్కారం. మరి ముఖ్యంగా ఈ యొక్క కోనసీమ జిల్లా ఈ కార్తీక వన సమారాధన కమిటీ యొక్క అధ్యక్షులైనటువంటి మట్టపర్తి మీరా సాహిబ్ గారికి, అలాగే
మేరా సాహెబ్ శెట్టి.
మీరా సాహిబ్ శెట్టి గారికి, అలాగే మన నాని గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. రామచంద్రపురం నియోజకవర్గంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఆ, తాళ్ళపాలెం, చిన్న తాళ్ళపాలెం అనే గ్రామంలో కట్టా సూర్యనారాయణ గారు అంటే తాలూకా శెట్టిబలిజ సంఘ అధ్యక్షుడు కట్టా సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి వనభోజనాలు జరుగుతున్నాయి. దానికి ఈ యొక్క టౌన్ సంఘాన్ని, అలాగే ఈ యొక్క కోనసీమలో ఉన్న శెట్టిబలిజ సంఘాన్ని అందరినీ కూడా మేము పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. Thank you.